రామచంద్రాయ నమః. ఓం నమో వీరాంజనేయ. MANA DEVALAYAM ఛానల్లో మనము వాల్మీకి ramayanamలోని sundarakandanu శ్రవణం చేస్తున్నాం. గత కొన్ని ఎపిసోడ్లలో మనము సీతా హనుమల మధ్య జరుగుతున్నటువంటి ఆసక్తికర సంభాషణను, సంవాదాన్ని వింటున్నాము. గత చివరి ఎపిసోడ్ అయినటువంటి 21వ ఎపిసోడులో సీత చివరిలో ఇలా అంది: రావణాసురుడు నన్ను వాంఛిస్తున్నాడు. 2 నెలల గడువు లోపల నేను లొంగకపోతే నన్ను చంపి తింటానని చెప్పి వెళ్ళాడు. కానీ నేను ఈలోపు ప్రాణత్యాగం చేస్తాను. ఇది తథ్యం, ఇది తథ్యం. ఇలా పలికింది సీత. ఇప్పుడు 22వ ఎపిసోడులో మరికొంత కథ విందాం. వాయునందనుడు సీత దుఃఖ పరంపరతో కృంగిపోతూ మాట్లాడిన మాటలు విని ఆమెను ఓదారుస్తూ ఇలా అన్నాడు. అహం రామస్య సందేశాత్ దేవి దూతస్తవాగత వైదేహి కుశలీ రామః త్వాం చ కౌశలమబ్రవీత్. దేవి, నేను రాముని దూతను. బ్రహ్మాస్త్రాది వివిధ అస్త్రశాస్త్ర పారంగతుడు రాముడు క్షేమంగా ఉన్నాడు. నీ కుశలం అడిగినాడు. ఇదే విషయాన్ని మరొకసారి చెప్పాడు హనుమ ఈ విధంగా. అమ్మా సీతమ్మ, నా పేరు హనుమ. రాముడు పంపగా వచ్చాను. రాముడు ఎలా ఉన్నాడని అడుగుతున్నావా తల్లి? ఉన్నాడు లెస్స రాఘవుడు, ఉన్నాడు లెస్స రాఘవుడు, ఉన్నాడిదే కపులగూడి, ఉరుగతి అయి రానున్నాడు. అమ్మా సీతమ్మ, ఉరుగతి అయి రానున్నాడు, నిన్ను గొనిపోనున్నాడు. ఇది నిజము నమ్ముము, ఇది నిజము నమ్ముము ఉర్వీతనయా. అమ్మా సీతమ్మ, లక్ష్మణుడు నీకు శిరసు వంచి ప్రణతులు చేశాడు. రామలక్ష్మణుల కుశల వార్త విని సంతోషముతో సీత ఇలా అన్నది: ఏతి జీవంతమానందో నరం వర్షశతాదపి. మానవుడు జీవించి ఉన్నట్లయితే 100 సంవత్సరాల తరువాత అయినా ఆనందం పొందుతాడు. ఇది లోకోక్తి. సీత యొక్క ఆ మాటలను విని ఆమెకు చేరువగా రాసాగాడు హనుమ.
తన సమీపానికి వస్తున్న కొద్దీ ఇతడు రావణుడని సీత శంకింపసాగింది. వీడు రావణుడే, ఇతనిని నమ్మి నా కథ అంతా చెప్పానే అని గడగడా వణికిపోయింది. హనుమ నమస్కారం చేసినా ఆ వైపు చూడలేదు. రావణ, ఇది వరలో సన్యాసి రూపంలో వచ్చి మోసం చేశావు. కృషించి ఉన్న నన్ను ఇంకా దుఃఖపెడుతున్నావు. అంతలోనే మళ్ళీ వేరే ఆలోచన. వీడు రావణుడే అయితే నా మనస్సు ప్రశాంతంగా ఉండదే. నేను పూర్తిగా స్పృహలోనే ఉండి ఇతనితో మాట్లాడుతున్నాను. ఇలా తర్కించుకొని హనుమతో, నీవు నిజంగా నా రాముని దూతవైతే నాకు రాముని వివరాలు చెప్పు అని అంది సీత. అప్పుడు హనుమ ఇలా అన్నాడు. అమ్మా, రాముడు తేజస్సులో సూర్యుడు, ఆహ్లాదంలో చంద్రుడు, లోకాధిపత్యంలో కుబేరుడు, పరాక్రమంలో శ్రీ మహావిష్ణువు, మాట్లాడుటలో బృహస్పతి, ఆకృతిలో మన్మధుడు, నియమపాలనలో యముడు. ఈ రావణుడు నిన్ను అపహరించిన పాపానికి త్వరలో రాముని చేతిలో హతమవుతాడు. నీవు రక్కసి మూకల మధ్య జీవించి ఉండటం మా అదృష్టం. నేను సుగ్రీవుని మంత్రిని, హనుమ అంటారు. త్వరలో అనేక కోట్ల వానర సైన్యంతో రామలక్ష్మణులు సుగ్రీవుడు ఇక్కడికి వస్తారు. నేను మహాసముద్రం దాటి లంకలో ప్రవేశించాను. రావణుడి తలపై కాలు మోపి వాడి పరాక్రమాన్ని మంటగలిపి నీ దగ్గరకు వచ్చాను. నేను రావణ అధీనంలో ఉండే సింహికను లంకిణిని చంపి ఇక్కడకు వచ్చాను. నేను రావణుడు కాను, సందేహించవద్దు, నన్ను విశ్వసింపు. ఇలా వేడుకున్నాడు హనుమ. అయినా సీతకు ఇంకా సందేహం తొలగిపోలేదు. అందుకే ఇలా అంది. హనుమ, రామలక్ష్మణులు నీకు ఎట్లు పరిచయము? రామసుగ్రీవుల కలయిక ఎట్లు జరిగినది? ఆ అన్నదమ్ముల రూపురేఖలు నాకు వివరింపుము అని అంది. హనుమ ఇలా వివరిస్తున్నాడు. వాల్మీకి తాత రాముని సమకాలీకుడు. రాముని రూపం తాతను కూడా మోహింపచేసింది. పుంసాం మోహన రూపాయ అని కదా అంటారు. అందుకే వాల్మీకి మహాముని బాలకాండ మొదటిలోనే నారదుని ద్వారా తాను విన్నటువంటి రాముని షోడశ గుణాలు వర్ణించాడు. రాముని దేహ సౌందర్యం వర్ణించటానికి తగిన వ్యక్తి హనుమే కనుక హనుమ చేత తనివి తీరా కన్నుల కరువు తీరా రాముని రూపాన్ని ఈ సర్గలో వర్ణించాడు వాల్మీకి మహాముని. రామః కమలపత్రాక్షః సర్వసత్వమనోహరః రూపదాక్షిణ్య సంపన్నః ప్రసూతో జానకాత్మజై. రాముని కళ్ళు కమలాలు, సమస్త ప్రాణులకు ఆనందాన్ని ఇచ్చేవాడు, పుట్టుకతోనే చక్కని దేహ సంపద గుణ సంపద కలవాడు. ఈ విధంగా రాముని యొక్క రూప గుణ గణాలని వర్ణిస్తున్నాడు హనుమ సీతకు. ఇంకా ఏమేమి వర్ణిస్తున్నాడు, ఏమేమి వివరించి చెబుతున్నాడు, వచ్చే ఎపిసోడ్ని కూడా తప్పకుండా మీరు విని అవన్నీ తెలుసుకోండి. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి. రామచంద్రాయ నమః. సర్వం రామార్పణం.